హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి శివ అదేనండి అలియాస్ బాబీ దొంగతనం చేస్తూ ఉంటాడు కదా, అలాగే పెయింట్లు వేస్తూ ఉంటాడు ఇళ్ళకి. ఇంకా అలాగా దొంగతనం చేసిన డబ్బులు మటుకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా పేదవాళ్ళకి అవసరమైన వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు కదా. అలాగే తను ఆ రోజు దొంగతనం చేసిన డబ్బులు ఒక అనాథాశ్రమానికి ఇవ్వాలి అనుకొని ఇంకా ఆటోలో ఆ డబ్బులు మూట తీసుకుని వాళ్ళ చెల్లిని వెంట పెట్టుకొని మొత్తానికి గుడికైతే చేరుకుంటాడనమాట. ఇంకా బాబీ గుడి దగ్గరికి చేరుకునేపాటికి మన స్వరమ్మ కూడా గుడిలోనే కూర్చొని అలాగే బాబీ గురించి ఆలోచిస్తూ, నేను చనిపోయేలోపు నా కొడుకుని ఒక్కసారైనా నాకు ద చూపించు స్వామి అని దండం పెట్టుకుంటూ ఉంటుంది కదా. ఇంకా స్వరమ్మూల పని మనిషి కాంతం తను ప్రదర్శన చేసుకొని వస్తానమ్మా, మీరు ఇక్కడే కూర్చోండి అనేసేపాటికి స్వరమ్మ అక్కడే కూర్చొని ఉంటుందన్నమాట. అప్పుడే ఒక ఆటో ఆగిన సౌండ్ వినపడుతుంది. ఎవరా అని ఇలా చూడగానే అప్పుడే బాబీ ఆ డబ్బులు మూట తీసుకొని గుడి లోపలికి వస్తూ ఉంటాడు. బాబీ స్వరమ్మను చూడగానే స్వరమ్మ బాబీని చూస్తుంది, కానీ బాబీ పెద్దవాడైపోయాడు కదా, గుర్తుపట్టలేదన్నమాట. ఇంకా బాబీ ఆ డబ్బుల మూట తీసుకొని లోపలికి గుడి లోపలికి వస్తూ ఉంటాడు. ప్రదర్శనలు చేస్తున్నటువంటి కాంతాన్ని గుద్దుతాడనమాట. ఇంకా ఆ కాంతం బాబీతోటి పెద్ద గొడవ వేసుకుంటుంది. ఏంట్రా మీరు గుడికి వచ్చేది దేనికి, ఆడవాళ్ళని చూడటానికి చూడగానే గుద్దటానికా, అదా ఇదా అని చెప్పేసి కాంతం బాబీతోటి గొడవ పడుతూ ఉంటే అప్పుడు బాబీ అంటూ ఉంటాడు, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను గుద్దటానికి నేను గుడికి వచ్చానా, ఇంకా రెండో పని లేకుండా నువ్వు చూడకుండా నన్ను గుద్ది నా మీదే గుర్తావేంటి అని చెప్పేసి కాంతంతో గొడవ పెట్టుకుంటూ ఉంటే అప్పుడే ఆ కాంతం అంటూ ఉంటుంది, నేనెవరో నీకు తెలుసా, నేను డీసీపీ సార్ తాలూకా అనగానే డీసీపీ నా అయితే నాకెందుకు, ఓసీపీ అయితే నాకెందుకు, ఎవరైతే నాకెందుకు, నేను తప్పు చేయనప్పుడు నేను భయపడను, వెళ్ళి పని చూసుకోపే అని చెప్పేసి బాబీ గదుగుతాడనమాట ఆ పని మనిషిని. ఇంకా తను తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుందా. ఇంకా బాబీ తీసుకొచ్చినటువంటి డబ్బుల మూటని గురించి ఒక ఆవిడ వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ దగ్గరికి వెళ్తాడు బాబీ. ఆ డబ్బుల మూట ఇచ్చి, మీరు పిల్లల కోసం అనేసి అనాథాశ్రమానికి ఒక ప్లేస్ కొనాలన్నారు కదా, ఆ ప్లేస్ కొనేసేయి, పిల్లలు అనాథలు అవ్వకుండా చూడు అనేసి అనగానే ఇంకా ఆవిడ బాబీకి దండం పెట్టి, నిజంగా నువ్వు చాలా గ్రేటు, నువ్వు ఇలా పిల్లల కోసం ఎంతగా బా చేస్తున్నావో దేవుడు ఉన్నాడు, నీకు అంతా మంచే చేస్తాడు అని చెప్పేసి తను అంటూ ఉంటే అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, దేవుడే గాని ఉండుంటే నన్ను మమ్మల్ని దూరం చేసేవాడు కాదు కదా అని చెప్పేసి బాబీ బాధపడిపోతూ ఉంటే అప్పుడు తను అంటూ ఉంటుంది, దేవుడు ఏది చేసినా మంచికే చేస్తూ ఉంటాడు, నువ్వే మీ అమ్మ దగ్గర ఉండుంటే ఇంతమంది అనాథ పిల్లల్ని ఇంతమంది ముసలి వాళ్ళని నువ్వు ఎలా కాపాడగలిగేవాడివి, కాబట్టి నీ చేత ఇన్ని మంచి పనులు చేయించడం కోసమే ఆ దేవుడు ఇలా చేశాడు అనుకుంటా అని చెప్పేసి తను బాబీకి మాట్లాడుతూ ఉంటుంది. బాబీ ఏమో ఇంక సరే వెళ్ళు, అసలే కొత్త డీసీపీ దిగాడంట, చెకింగ్లు అవి చేస్తూ చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నాడు, అమౌంట్ జాగ్రత్తగా తీసుకువెళ్ళు అని చెప్పేసి తనకి జాగ్రత్తలు చెప్పేసి ఇంకా బాబీ గుడి లోపలికి వస్తాడనమాట.
అక్కడే ఒక బొడ్డోడు ఉంటే బొడ్డోడితో ఆడుకుంటూ ఉంటే స్వరమ్మ బాబీని అలాగే చూస్తూ తన కొడుకు బాబీని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాడు కూడా అంతే పిల్లలతో భలే ఆడేకునేవాడు కదా అని చెప్పేసి అలా చూస్తూ ఉండిపోతుంది. ఈలోపే కాంతం వస్తుంది. అమ్మగారు నా ప్రదర్శనలు అయిపోయాయి అమ్మగారు, ఇంకా మనం బయలుదేరదామా అనేసేలోపు సరే సరే వెళ్దాం అని చెప్పేసి లేచి నిలబడతారన్నమాట. ఇంకా అక్కడే బాబీ బొడ్డోడితో ఆడుకుంటూ ఉంటే ఈలోపే పంతులు గారు వస్తారు కదా. పంతులు గారు అంటూ ఉంటారు, శివ నీ కోసం నేను పంచామృతం తీసి పెట్టాను తీసుకుందువురా అనేసి అనగానే పంచామృతం అలాంటివి నాకేమీ వద్దులేండి పంతులు గారు, మీకోసం చాలామంది గుడి లోపల వెయిట్ చేస్తున్నారు వెళ్ళండి అనేసి పంతులు గారిని స్వరమ్మ దగ్గరకు పంపించేస్తాడనమాట. ఇంకా ఈలోపే స్వరమ్మ కూడా పంతులు గారిని కలవాలి అనేసి కాంతంతో అంటూ ఉంటుంది. అప్పుడే కాంతం, అమ్మగారు అదిగోండి పంతులు గారు కూడా వస్తున్నారు రండి అనేసి స్వరమ్మ కాంతం ఇద్దరు కలిసి పంతులు గారి దగ్గరికి వెళ్తూ ఉంటే ఇంకా బాబీ చక్కగా ఇంటికి బయలుదేరతాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా హాసిని రోడ్లో కనపడింది అని చెప్పేసి ఆ డీసీపీ సంజయ్ సందీపు ఇంకా తీసుకొని వస్తాడు కదా ఇంటి దగ్గరికి అని చెప్పేసి, రండి నేను మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అనేసి సందీప్ తీసుకొని వస్తూ ఉంటాడు కదా. ఈలోపే హాసిని వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది కదా నిషా, తను ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్ చేత. ఇంకా తను అలా ఫోన్ మాట్లాడుకుంటూ ఇలా తిరిగి చూసేలోపు హాసిని సందీప్ ఇద్దరు కూడా బైక్ మీద నుంచి దిగుతారన్నమాట. హాసిని చూసి ఇంకా నిషా ఇలా సైగ చేస్తుంది, ఏంటే డీసీపీ బైక్ మీదే వచ్చావు ఈరోజు అనేసి అలా సైగ చేస్తూ ఉంటే నిషా హాసిని ఇద్దరు సైగలు చేసుకోవటము డీసీపీ గమనిస్తాడనమాట. గమనించి సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఇంకా సరే నేను వెళ్ళొస్తాను అనేసి సందీప్ బయలుదేరబోతూ ఉంటే ఈలోపే నిషా అంటుంది, అదేంటి సార్ మా ఇంటి దాకా వచ్చారు, మా రాజు ఎలా ఉందో మాది చూడరా, మాది ఇల్లు అది ఇది అని చెప్పేసి మా రాణివాసము అది ఇదని ఓ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సరే సరే చూస్తాను అనేసి లోపలికి పిలుస్తారు మర్యాదపూర్వకంగా. ఇంకా సందీప్ కూడా చక్కగా లోపలికి వస్తాడనమాట. ఇంకా అలా వచ్చిన తర్వాత ఇంకా అలా లోపలికి వస్తూ ఉండేలోపు హాసినిది పట్టి కాలు పట్టి జారి కింద పడిపోతుంది. ఇంకా హాసిని అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ చూసుకోరన్నమాట. ఇంకా హాసిని నిషా అలాగే సందీప్ ముగ్గురు కూడా చక్కగా ఇంటి లోపలికి వస్తారు. నిషా ఏమో ఇల్లంతా కూడా చూపిస్తూ ఉంటుంది, అది మా కిచెన్, ఇది మా హాల్ అలా అనేసి, ఎదిగోండి సార్ ఆ రూమ్ కూడా చూద్దురు రండి అని చెప్పేసి తీసుకొని వెళ్తుందన్నమాట. తీరా ఆ రూమ్లో బాబీ ఫోటో ఉంటుంది. ఆ బాబీ ఫోటో ఎక్కడ చూసేస్తాడు అని చెప్పేసి మనకు టెన్షన్గా ఉంటుంది. కానీ ఇంకా అతను సన్నీ అని చెప్పేసి కైలాకి తెలీదు, ఇది హాసినియే కైలా అని చెప్పేసి సన్నీకి తెలీదు. ఇంక ఇదంతా అలా ఈ రూమ్ అంతా కూడా చక్కగా అలా చూపిస్తూ ఉంటుంది నిషా. అప్పుడు సందీప్ అంటూ ఉంటాడు, మీ రూమ్ చాలా బాగుంది, మీ రూమ్లో ఉన్నటువంటి కొటేషన్లు కూడా చాలా చాలా బాగున్నాయి, రూమ్ చాలా నీట్గా పెట్టుకున్నారు నిజంగా అని చెప్పేసి సందీప్ తెగ పొగుడుతూ ఉంటాడనమాట. ఇంకా నిషా ఏమో thank you sir, thank you sir, ఈ మొత్తానికి మా ఇంటికి మహారాణి అయినా యువరాణి అయినా ఎవరైనా సరే అంతా కూడా మా హాసినియే సార్ అని చెప్పేసి ఇంకా నిషా సందీప్ ఇద్దరు మాటల్లో పడతారనమాట. ఇంకా ఈలోపే అక్కడే బాబీ ఫోటో ఉంటుందా, జరిగి జరిగి మొత్తానికి హాసిని బాబీ ఫోటోకి అడ్డుగా వస్తుంది. సందీప్ చూసే లోపే ఇంకా హాసిని అడ్డుగా వస్తుంది. మొత్తానికి అయితే ఆ రోజు బాబీ ఫోటో అయితే మటుకు సందీప్ చూడటనమాట. ఇంక ఈలోపే సందీప్కి ఫోన్ వస్తుంది. సార్ సార్ మళ్ళీ దొంగతనం జరిగింది, మీరు త్వరగా రావాలి అనేసి. అబ్బా మళ్ళీ దొంగతనం జరిగిందా, వాడికి ఏ ప్రూఫ్లు దొరకలేదా, అసలు వాడు ఎవడు ఇలాంటి దొంగతనాలు చేస్తున్నాడు దొరకకుండా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే హాసిని అంటూ ఉంటుంది, ఏంటి సార్ ఏదైనా ప్రాబ్లమా అనగానే, అవును మళ్ళీ టౌన్లో ఇరవై లక్షల దొంగతనం జరిగింది, వాడెవడో భలే ఐడియా ప్రకారం చేస్తున్నాడు, వాడిని అసలు ఎవ్వరు పట్టుకోలేకపోతున్నారు, వాడిని పట్టుకోవాలన్నా కూడా ప్రూఫ్స్ ఉండట్లేదు, అంత చాకచక్యంగా దొంగతనం చేస్తున్నాడు వాడు. ఆ హాసిని ఒకవేళ వాడేనంటావా అనగానే ఎవరు సార్ అని చెప్పేసి హాసిని సందీప్ని అడుగుతూ ఉంటుంది. ఆ కలర్ శివగాడు ఆ రోజు ఇంకా మినిస్టర్ గారింట్లో భోజనానికి వచ్చినప్పుడు ముక్కా చెక్క తింటున్నవాడు, కరెంటు పోయింది, ప్లేట్లో పెరుగన్నం వేసుకున్నాడు, పెరుగన్నం తింటూ కూడా వాడికి చెమట్లు పడుతున్నాయి, వాడి రుద్రాక్ష కూడా గోడ పక్కనే దొరికింది, అంటే వాడేమన్నా దొంగ అవ్వచ్చంటావా అనేసి అనగాని ఇంకా నిషా అంటుంది, వాడికి అంత సీన్ లేదు సార్, వాడిని చూస్తే అలా అనిపించట్లేదు అనగానే అప్పుడే సందీప్ అంటూ ఉంటాడు, ఎవరో ఏంటో మనకు అసలు అర్థం కాదు, ఎవరినైనా సరే ఆరాగా చూస్తేనే కదా అర్థమయ్యేది, సరే నాకు అర్జెంట్ వర్క్ ఉంది నేను వెళ్తున్నాను అనేసి ఇంకా సందీప్ హాసినికి నిషాకి బాయ్ చెప్పేసి ఇంకా అక్కడి నుంచి గబగబా గబగబా బయటకు వస్తాడు. బయటకు వచ్చేలోపు హాసిని పట్టి పోయిందనుకున్నాం కదా, ఆ పట్టి సందీప్కు దొరుకుతుందనమాట. ఇది హాసిని పట్టీలాగా ఉంది, ఇంకా హాసినికి ఇప్పుడు ఇద్దామా రేపిద్దామా అని ఆలోచించి రేపిద్దాంలే, రేపు పట్టి ఇచ్చే వంకతోటి ఇంకోసారి హాసినిని కలవచ్చు అని చెప్పేసి అక్కడి నుంచి ఆ పట్టి జోబీలో వేసుకొని మొత్తానికి అర్జెంటుగా మీటింగ్ ఉందన్నాడు కదా, ఆ మీటింగ్కి అటెండ్ అవుతాడనమాట. అప్పటికే అక్కడే అందరూ నీలవేణి ఇంకా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా అప్పటికి డీసీపీ రాలేదు, వీళ్ళకి వీళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ దొంగ ఎవడో కానీ అస్సలు మనకి చెమట్లు పట్టిస్తున్నాడు, ఐదు సంవత్సరాల నుంచి దొంగతనం చేస్తున్నాడు, ఎప్పుడు దొరకలేదు, ఎటువంటి ప్రూఫ్ దొరకనివ్వట్లేదు వాడు, వాడి దొంగతనాలు సస్తున్నాం తల నొప్పి వస్తుంది అని చెప్పేసి ఇంకా అందరూ అనుకుంటూ ఉండేలోపే అప్పుడే అక్కడికి సందీప్ వచ్చేస్తాడనమాట. ఇంకా అందరూ లేచి నమస్తే పెడతారు. సందీప్ కూడా గౌరవపూర్వకంగా అందరికీ నమస్తే పెడతాడు. ఇంకా అప్పుడే నీలవేణిని పిలిచి, ఏంటి నీలవేణి మళ్ళీ ఇరవై లక్షల దొంగతనం జరిగిందా, వాడిని అసలు ఎవరు పట్టుకోలేకపోతున్నారు, వాడు అసలు ఎలా దొంగతనం చేస్తున్నాడు ఇంత ధైర్యంగా అని చెప్పేసి అంటూ ఉంటే నీలవేణి మనసులో అనుకుంటుంది, నా శివ అంటే మామూలుడు కాదు, వాడంతే దొంగతనం చేసినా ఎవ్వరికీ దొరకడు, వాడు రియల్ హీరో అని చెప్పేసి మనసులోనే మెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే డీసీపీ అందరినీ అడుగుతూ ఉంటాడు, ఇన్ని దొంగతనాలు జరుగుతూ ఉంటే మీరేం చేస్తున్నారు, అసలు ఒక ప్రూఫ్ కూడా లేకుండా వాడు దొంగతనం ఎలా చేయగలుగుతున్నాడు, అసలు వాడు దొంగతనం చేసేదంతా కూడా సౌండ్ పార్టీ వాళ్ళ ఇంట్లోనే కదా అనేసి అనగాని అప్పుడు నీలవేణి అంటూ ఉంటుంది, అవును సార్, వాడు దొంగతనం చేసేది అంత సౌండ్ పార్టీ వాళ్ళ ఇంట్లోనే అనేసి నీలవేణి జవాబు చెప్తుంది. మరి అలా దొంగతనం జరిగినప్పుడు వాళ్ళు ఎందుకు కంప్లైంట్ ఇవ్వట్లేదు పోలీస్ స్టేషన్కి వచ్చి అనేసి సందీప్ అను అని అంటూ ఉంటే ఇంకా ఈలోపే నీలవేణి అంటుంది, అవి నల్లధనం కదా సార్, వాటి గురించి కేసులు పెడితే వాళ్ళ బండారం అంతా బయటకు వచ్చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఇటువంటి కేసులు పెట్టకుండా డబ్బులు పోయినా సరే గప్చుప్పుగా ఉంటున్నట్టున్నారు సార్ అని చెప్పేసి నీలవేణి జవాబు చెప్పగానే అవును అదే నిజంలాగా ఉంది, అదంతా బ్లాక్ మనీ కాబట్టే ఇంకా వాళ్ళు దొంగతనం జరిగినా సరే మా ఇంట్లో దొంగతనం జరిగింది అని చెప్పేసి ఇంకా ఏ విషయం చెప్పకుండా వాళ్ళు జాగ్రత్త పడిపోతున్నారు అనేసి ఇంకా మొత్తానికి సందీప్ అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆ ఫైలు ఇన్ని రోజులు దొంగతనం చేసినప్పుడు ఫైల్స్ ఉన్నాయిగా, ఆ ఫైల్స్ తీసుకురండి అనేసి అనగానే అక్కడే ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ వెళ్ళి ఫైల్ తీసుకొని వస్తాడనమాట. ఆ ఫైల్ చూసినటువంటి సందీపు ఏంటి దీంట్లో మెయిన్ ఫైల్ లేదు అనగాని ఇక్కడే ఉండాలి సార్, ఇక్కడే ఉండాలి అనేసి కానిస్టేబుల్ కంగారు పడిపోతూ ఉంటాడు. అప్పటికే నీలవేణి ఆ ఫైల్లో నుంచి అది తీసేస్తుంది అనమాట. అంటే శివాకి హెల్ప్ చేసేది ఈ నీలవేణియే. ఇంకా సందీప్ అంటూ ఉంటాడు, డౌటే లేదు, మన బ్యాచ్లోనే ఎవరో మొత్తానికి వాడికి బాగా హెల్ప్ చేస్తున్నారు, లేదంటే ఈ ఫైళ్ళు గీళ్ళన్నీ ఎలా అయిపోతాయి, కాబట్టి ముందు నేను పట్టుకోవాల్సింది మన బ్యాచ్లో ఎవరైతే ఉన్నారో వాడికి ఎవరు హెల్ప్ చేస్తున్నారు ముందు వాడిని పట్టుకోవాలి, తర్వాత దొంగతనాలు ఎందుకు చేస్తున్నాడు అనేసి వివరాలు కనుక్కోవాలి. రేయ్ నేను వస్తున్నారా, నేను వచ్చా, ఇంకా నీకు నిద్ర పోనీయకుండా చేస్తా అని చెప్పేసి సందీప్ మాట్లాడుకుంటూ ఉంటాడనమాట. మొత్తానికి అలా సందీప్ మాట్లాడుకుంటూ ఉంటాడు. నీలవేణి అనుకుంటూ ఉంటుంది, వామ్మో కొంపతీసి నా శివ దొరికేస్తాడా ఏంటి, ఈ డీసీపీ చూస్తే బాగా స్ట్రిక్ట్ లాగున్నాడే అనేసి మనసులో అనుకొని, ఆయన నా శివ ఎందుకు దొరుకుతాడు, నా శివాకి హెల్ప్ చేయటానికి నేనున్నాను కదా, ఒరే శివ నువ్వేం టెన్షన్ పడమాకు నేనున్నా అనేసి మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. నీలవేణి అలా నీలవేణి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే హాసిని నిషా ఇద్దరు స్కూటీ మీద వెళ్తూ ఉంటే నిషా హాసిని అడుగుతూ ఉంటుంది, హాసిని నీ డీసీపీ సార్ మీద ఏంటి నీ నీది ఐడియా అనగానే, డీసీపీ సార్ మీద నాకేమి ఉంటాయే, బాగా మంచివాడు, మంచిగా వర్క్ చేస్తాడు అంతే అనేసి అనగానే, అలా కాదే చెప్పు చెప్పు అనేసి అనగానే, నా బాబీ తర్వాతే నాకు ఎవరైనా సరే, నా బాబీ ఒక్కడే నాకు హ్యాండ్సమ్గా అందంగా కనపడుతూ ఉంటాడని తేల్చి చెప్పేస్తుంది అనమాట హాసిని. అప్పుడే నిషా అంటూ ఉంటుంది, రాత్రి డీసీపీ సార్ నీ ఫోన్ నెంబర్ తీసుకున్నాడే అనేసి అనగానే, నా ఫోన్ నెంబర్ ఆయనకి ఎందుకు ఇచ్చావే అని చెప్పేసి హాసిని నిషా మీద కోపడుతూ ఉంటే, ఇప్పుడు అడిగింది డీసీపీ సారే కదా, ఏదో రోడ్డు మీద రోమియోనో అలా కాదు కదా, మంచివాడే కదా కాబట్టి నెంబర్ ఇచ్చాను అనేసి లోపే హాసిని ఫోన్ రింగ్ అవుతుందన్నమాట. హలో ఎవరు అనేసి హాసిని అంటూ ఉంటే, నేను డీసీపీ సందీప్ని అనగానే how are you sir అని చెప్పేసి హాసిని అడుగుతుంది. నేను బాగానే ఉన్నా, మీరు ఎలా ఉన్నారు అనేసి సందీప్ అడుగుతాడు. అందరం బాగానే ఉన్నాం సార్ అనగానే, నిన్ను అర్జెంటుగా కలవాలి ఒక ప్లేస్లో రావా అనేసి అనగానే, ఏంటి సార్ ఇప్పుడే రావాలా అనగానే, అవును రావాలి, అర్జెంట్ అంటే నీతో కలిసిన తర్వాత చెప్తా అది అర్జెంటా కాదా అనేది, పలానా ప్లేస్కి రా, నీతో నేను అర్జెంటుగా కలవాలి అని చెప్పేసి సందీప్ ఫోన్ పెట్టేస్తాడనమాట. అప్పుడు ఈ హాసిని ఈడెక్కడ తగులుకున్నాడే, నన్ను రోజు మాట్లాడుతూ ఉన్నాడు, నాకు తలనొప్పి వస్తుంది అని చెప్పేసి నిషాతోటి హాసిని తన గోడంతా చెప్పుకుంటూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందనమాట. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.